కానిస్టేబుల్స్, మన దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు. వ్యభిచారం అనేది రాను రాను ఎక్కువైపోతుంది. మీరు లాడ్జిలోని ప్రతి రూము, ప్రతి మంచం, ప్రతి దుప్పటి, ప్రతి తలగడ చెక్ చేసి ఆడకూతురు కనిపిస్తే చాలు వ్యాన్ ఎక్కిచ్చేయండి, ఎక్కిచ్చేయండి.
అలాగే సార్. దండాలండి ఇన్స్పెక్టర్ గారు.
దండాలకి దండలకి లొంగే మనిషిని కాను నేను. ఎందుకంటే దేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది ఇప్పుడు, లొంగకూడదు. What non sense, నా తలమే చేస్తున్నావు.
అదేంటండి బాబు, దేశ పరిస్థితుల్లాగా తమ తలకాయ కూడా పెనం మీద వేసిన పెసరెట్లాగా కొత్త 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 ఆడిపోతుంది. ఐదు నిమిషాలు మాలిష్ చేశానంటే అడ్డంతా కూలింగ్ అయిపోద్ది.
నేనిప్పుడు డ్యూటీ మీద ఉన్నాను. డ్యూటీలో ఉండగా మాలిష్ చేయించుకుంటే అమెరికా రష్యా వాళ్ళు చూస్తే ఏమనుకుంటారా? ఇడియట్.
రెండో కంటోడికి తెలియక నా మూల సోఫా మీద కూర్చోబెట్టి మాలిష్ చేసేస్తాను. రండి
ఉండు, నా టోపీ తెచ్చుకొని
రండి బాబు. నేను మాట చెబుతాను, మీరేమీ అనుకోకపోతే.
చెప్పుకో.
మీలాంటి ఖరీదైన బుర్రకాయలు కొబ్బరికాయలా కేర్లెస్ గా ఒగ్గేయకుండా అప్పుడప్పుడు మాలిష్ చేయించుకుంటుండాలి బాబు. ఏం చేతంటారా, మన దేశానికి ఢిల్లీ ఎలాంటిదో మన బాడీకి తలకాయ అలాంటిదండి.
అందులోనూ తూగోజీ తలకాయ రానాది, అంటే తూర్పు గోదావరి జిల్లా తలకాయ, కాకినాడ మాది.
అలాగండి అలాగండి.
పది ఢిల్లీలతో సమానం.
అవునండి, ఈ తలకాయ ఢిల్లీ అయితే ఈ గుండెకాయ ఇది హైదరాబాద్ అండి. అంటే స్టేట్ గవర్నమెంట్. ఈ పొట్టలో ఉన్న పేగులన్నీ పార్లమెంట్ మెంబర్లండి, ఈ మెదడులో ఉన్న నరాలన్నీ క్యాబినెట్ మినిస్టర్లండి. మరి ఇవన్నీ కరెక్ట్ గా పనిచేయాలి అంటే
నీ చేత మాలిష్ చేయించుకోవాలంటావు అంతేనా?
చెప్తాం.
వెదొక్కనా. ఏమిటలా చేతులు నలుపుకుంటున్నావు, డబ్బు కోసమా? చూడు, దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు. డబ్బులు అడగకూడదు, తీసుకోకూడదు.
అమ్మా, ఓ విషయం చెప్పడం మర్చిపోయాను బాబు. మీరు డిఎస్పీగా ప్రమోషన్ అయిపోయినా నాకు అలా వచ్చేసింది.
డిఎస్పీగానా? అంటే ఏదన్నా లీవ్ వేకెన్సీలోనా లేకపోతే పర్మనెంట్ వేకెన్సీలోనా?
అదేదో సరిగా అడుగుదాం అనుకుంటే మీరు జీప్ ఎక్కి వెళ్ళిపోయారు.
జీపులో వెళ్ళిపోయానా? కలెక్టర్ గారింటికి డిన్నర్కి వెళ్ళుంటాను నేను.
ఓహో బాబు, మీ బుర్ర చాలా గట్టిది, దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలా.
నా తలకాయకి ఎటువంటి డేంజరు రాకూడదనే నిద్దట్లో కూడా టోపీ పెట్టుకుని పడుకుంటాను నేను.
అది అది
సార్.
ఎస్.
ఆడంగులు ఎవరు లేరు సార్.
What?
లేరు సార్.
ఒక్కళ్ళు కూడా దొరకలేదా? పోయినసారి వచ్చినప్పుడు నలుగురు ఆడకూతుళ్ళు దొరికారు, ఇప్పుడు ఒక్కళ్ళు కూడా దొరకలేదు అంటే దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉందన్నమాట. పదండి, మనమే వ్యాన్ ఎక్కుదాం.
ఓహో, వెళ్ళిపోతున్నాడు ఇన్స్పెక్టర్.
నన్నే ఏ అంటావురా ఇడియట్? Shut up.
అబ్బే, నా నోరు మూసుకున్నా నా కడుపులో ఉన్న గవర్నమెంట్ సార్ నోరు మూయొద్దు. అవును, నీకు డిఎస్పి ప్రమోషన్ కావాలా? బీట్ కానిస్టేబుల్ గా పనికిరావు.
వాట్?
అవును, నీది కాకినాడ అయితే ఏంటి గొప్ప? మాది బెజవాడ.
ఏమిటాయ్ నీ బెజవాడ గొప్ప ఏమిటాయ్?
గొప్ప మా బెజవాడలో ఉన్న ఈగలు గాని దోమలు గాని మీ కాకినాడలో ఉన్నాయా? మీ కాకినాడలో సిటీ బస్సు రోడ్డు మీద నడుస్తాయి, మా బెజవాడలో మనుషుల మీద నడుస్తాయి. ఎంత గొప్ప సరే ముక్కు మూసుకోకుండా మా బెజవాడలో సైడ్ కాలువ పక్కన నడమను మీ కాకినాడలో నడిచినట్టు కుదరదే.
చూడు, నేను నిన్ను ఇప్పటికి తొంభై తొమ్మిది సార్లు అరెస్ట్ చేశాను, అయినా నువ్వు ఇంకా సేమట పకాయలా పేల్తానే ఉన్నావు. వ్యాన్ ఎక్కించండి రా వీడిని, వందోసారి పూర్తయిపోతాం.
నాకేం భయం లేదు, యానెక్కిపోతాను, తెల్లారేటప్పటికి బయటకు వచ్చేస్తాను. నా వెనకాల పవర్ఫుల్ యూనియన్ ఉంది.
చూద్దాం.
ఆ చూద్దాం. మర్చిపోయాను, నా సంచి ఎక్కడ తెచ్చుకుంటాను.
అంచేత మీరు నాకు ఈ విషయంలో సినిమా కథలు చెప్పకుండా ముందు పట్నం పదండి.
నేను రాను.
అయితే బయటికి వెళ్ళి పడుకోండి.
ఏయ్, నేను మీసం మగోడిని, నీకు ఇష్టం లేకపోతే నువ్వు వెళ్ళి బయట పడుకోవే.
నాకు మీసం లేకపోయినా రోషం ఉంది.
ఏయ్ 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 శ్రీదేవి, ఏయ్
ఏమిటక్కా నువ్వు బయటకు వచ్చేసావా? ఏం చేసేది, ఆ బండ మనిషి మొండితనం మార్చలేకపోతున్నాను.
మీ మరిది గారు అంతే, కొరకరాని కొయ్య. మనం వాళ్ళనేం చేయలేం.
పోనీ ఒక పని చేద్దాం, నేను ఒక్కదాన్నే కాబట్టి నన్ను బయటికి పంపించేశారు. నువ్వు నాతో వస్తే ఆయనకే సిగ్గేసి బయటికి వెళ్ళిపోతారు.
ఓహో అలాగా,
సరే పద పద.
ఏమిటి ఇద్దరు వచ్చారు?
లలితకి పీడకలలు వస్తున్నాయట, ఇక్కడే పడుకుంటానంటుంది. మీరు బయటికి వెళ్ళండి.
లలితాంబ, ఇక్కడ పడుకున్నావా? లలిత, చూడు మరి, ఏమిటి మొండి పట్టుదల? అన్నయ్య వదిన చూడు ఎలా సర్దుకుని పడుకున్నారు. నువ్వేమో నీ మొండి పట్టుదల వదిలిపెట్టావు.
చూడు లలిత, యవ్వనం దాటిపోతే తిరిగి రాదు. ఈ వయసులోనే మనం పన్నెండు బిడ్డను కంటే వాడిని చూసుకుంటూ హాయిగా కాలం గడపచ్చు. చిచ్చర పుచ్చి, చక్కర చిచ్చి, చిచ్చర పుచ్చి.
ఒరే తమ్ముడు, నువ్వు చాలా కష్టాలు పడిపోతున్నావురా.
నువ్వు మాత్రం సుఖపడిపోతావేంటి?
నీ అంత కాదనుకో. ఒరే, మన బతుకులు పాండవవనవాసం అయిపోయాయిరా.
వాళ్ళే నయవరా అన్నయ్య, అరణ్యవాసానికి వెళ్తూ వెళ్తూ భార్యను కూడా వెంట తీసుకుపోయారు.
అయితే మనం ఇప్పుడు ఏం చేద్దాంరా? శ్రీదేవి, ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
ఏమిటండి ఇది? నాకు ఇష్టం లేదని చెప్తున్నానా?
నీకు ఇష్టం లేకపోయినా నాకు ఇష్టమే.
అంటే నన్ను రేప్ చేద్దాం అనుకుంటున్నారా?
అంటే
రేప్ అంటే బలాత్కారం చేయడం అని అర్థం.
అదే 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 చేస్తాను, అదే చేస్తాను.
వదలండి, వదలండి.
రే అబ్బి, ఏం ఘోరమ్మా ఇది? రేయ్ గోపి, రే గోపి, తలుపులు తీయండి రా.
బామ్మ,
అర్ధరాత్రి పూట మధ్యలో తెరవని ఏంట్రా ఇది?
చూడు బామ్మ, ఈయన నన్ను రేప్ చేస్తానంటున్నారు.
ఈయన అదే చేయబోతున్నారు బామ్మ.
రేపా? రేపంటే ఏమిట్రా?
రేపంటే ప్రేమించుకోవడం బామ్మ.
ప్రేమించుకోవడమా?
అదే బామ్మ.
రేపంటే ప్రేమించుకోవటమా? పెళ్లి చేసుకుంది ప్రేమించుకోవటానికి కాకపోతే దేనికి? మీ తాతగారు బ్రతుకున్న రోజుల్లో అదంతా ఇప్పుడు ఎందుకు? వెళ్ళండి. ఆగండి. ఒరే, ఇవాళ ఏం వారం? శుక్రవారం కాదు? మొక్కుబడి ప్రకారం ఇవాళ మీరు గుళ్ళో పడుకోవలసింది, మర్చిపోయారా? వెళ్ళి పడుకోండి.
అది కాదు బామ్మ, దేవుణ్ణి ఈ ఒక్క వారం పర్మిషన్ అడిగాంగా.
తప్పు నాయనా, మొక్కుబడి అంటే మొక్కుబడే, వెళ్ళి పడుకోండి.
అది కాదు బామ్మ, రేపు
ఆ రేపేదో రేపు చేసుకున్నారు కానీ ఇవాళ వెళ్ళి మొక్కుబడి ప్రకారం గుళ్ళో పడుకోండి రా.
ఏయ్, గుడి అటు కాదు ఇటు.
మా అమ్మ వెళ్తావా పెద్ద అరవలేంటి?
వెళ్ళండ్రా.
అన్నయ్య పడదా.
వీళ్ళకన్నీ వాళ్ళ తాత పోలికలే వచ్చాయి. అబ్బా, ఏమే మీకు మీకు గొడవలు వస్తే నాతో చెప్పి ఆడవాలి గాని మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఏడ్చి వాళ్ళని కూడా ఏడిపిస్తారా?
మీకు వినిపించాలని గట్టిగా ఏడ్చాం బామ్మగారు. మా ఏడుపు వినపడకుండా పాడు జీవితం యవ్వనం మూడు నాళ్లు ముచ్చట అని ఆ రికార్డు పెట్టేసేవారు బామ్మ.
ఏమిటేమిటి పాడు జీవితం, యవ్వను, మూడు నాళ్ల ముచ్చట. ఆహా, ఏం తత్వం, ఏం తత్వం. పిచ్చి పిల్లలారా, ఒక్క సంగతి చెబుతాను వింటారా అమ్మా? మీరు పట్నం వెళ్ళి అక్కడ గొప్పగా బ్రతకాలనుకుంటున్నారే కాని నిజానికి పెళ్ళైన పిల్లలుగా మీ జీవితాల్లో ఎన్ని గొప్ప సంఘటనలు ఉన్నాయో తెలుసా?
నెల తప్పిందని తెలిసి నిలువెల్లా పులకించి మాటే కరువవుతుందట ఇల్లాలికి. తన కడుపే పండనని మగడికి తెలిపే వేళ సిగ్గేతో గర్వమంత మదనాలికి. సీమంతపు వేడుకలో ముత్తైదుల దీవెనతో మక్కువ రెండింతలోను చూలాలికి. పురిటి నొప్పులను గడచి కేరింతలు విన్న వేళ జన్మ తరించేననిపించును పురిటాలికి.
పట్నం గొప్పది కావచ్చు, కానీ అంతకంటే గొప్పది మీ జీవితం. ఒక్కసారి ఆలోచించండి.
అంటే ఆవిడ మీకు భగవద్గీత బోధించిందన్నమాట.
అవునండి, ఆవిడ చెప్పింది న్యాయంలాగుందండి.
మరేనండి.
ఏమిటారు ఆవిడ చెప్పిన న్యాయం? పట్నవాసం అంటే పట్టు చీరతో సమానం అని చెప్పింది కదా. పోనీ మీరు దాన్ని అంతగా మోజుపడుతున్నప్పుడు కనీసం ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కట్టుకురమ్మని చెప్పిందా?
లేదు.
పోనీ ఆవిడ తన మనవల్ని పిలిచి మీ పెళ్ళాల కోరికలు తీర్చడం మీ బాధ్యత అని ఇంత గడ్డి పెట్టిందా? పెట్టలేదు. మరి ఆవిడ చెప్పిన దాంట్లో న్యాయం ఎక్కడుంది?
మీరు చెప్పిన దాంట్లోనే న్యాయం ఉన్నట్టు అనిపిస్తుందండి.
అయితే మమ్మల్ని ఇప్పుడు ఏం చేయమంటారో చెప్పండి.
చెప్తాను చెప్తాను. అటు చూడండి, చూసారా? ఆ బండికున్న రెండెద్దుల్లో ఒకటి ముందడుగు వేస్తుంది, రెండోది చచ్చినట్టు దాని వెనకబడి నడుస్తుంది.
అవునండి.
ఇప్పుడు మీరు ఏమీ ఆలోచించకుండా వెంటనే పట్నం బయలుదేరి వెళ్ళిపోండి. మీ వాళ్ళు కూడా చచ్చినట్టు మీ వెనకే పట్నం వచ్చేస్తారు.
మరైతే సాయంత్రం బస్సుకు వెళ్ళిపోదాం అక్క.
వెళ్ళొచ్చు అనుకో.
అనుకోయాటి, మనం ముందుగా వెళ్ళిపోయి టకటక నీకో ఉద్యోగం మా ఆయనకో ఉద్యోగం చూసేస్తాం. తర్వాత చకచక ఉత్తరం రాసిస్తే వాళ్ళు రై రై మన వచ్చేస్తారు.
అంతవరకు మనం ఎక్కడుంటాం?
తిన్నగా మా శకుంతల ఇంటికి వెళ్ళిపోదాం.
సరే.
పాపం, మనం వాళ్ళకి కొన్నాళ్ళ దాకా కనపడం కదా. ఈ రాత్రికి పాయసం అది వండి అన్నం పెట్టి తనివి తీరా చూసుకుని పొద్దుటి బస్కి వెళ్ళిపోదాం అక్క. ఆహా, మనం ఇన్నాళ్ళు వాళ్ళని విసిగించాం కదా, అదంతా మర్చిపోయి మన ప్రేమను వాళ్ళకు గుర్తుండేలా చేస్తే వెంటనే బయలుదేరి వచ్చేస్తారని.
ఆహా.
ఇది నా గదా లేక ఇంకొకరి శోభనం గదిలో నేను వచ్చేసానా? ఎవరితో ఇది?
మర్చిపోయారా? నేను మీ పెళ్ళాన్నండి, మీ లలితాంబనండి, మీ బుజ్జినండి, మీ లల్లినండి. ఇన్నాళ్ళు మిమ్మల్ని నానా బాధలు పెట్టి చాలా తప్పు చేశానండి. ఇందాక బామ్మగారు తిట్టడంతో నా తప్పు నాకు తెలిసొచ్చిందండి. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి.
లల్లి, వదులు లల్లి. ఎవరైనా క్షమించబడి కాళ్ళ మీద పడతారు కానీ ఇలా కౌగులించుకుని ఉక్కిరి బిక్కిరి చేశారు. చూడు లలితాంబా, నీ ప్రేమంతా ఇవాళ కురిపించేకు, రేపటి కాస్తుంచు.
రేపటి సంగతి ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు?
అయితే ఇప్పుడు నేనేం చేయాలి?
నన్ను ఎత్తుకోవాలి, నన్ను ఎత్తుకోవాలి.
ఏమిటి, నిన్ను ఎత్తుకోవాలా? అబ్బా, సర్లే ఎత్తుకుంటాను, నా టైం బాగుండలేదు.
ఆగండి, ఇక పదండి. Right right.
ఏమిటి, నేనేమైనా రూట్ బస్ అనుకుంటున్నావా?
నన్ను క్షమించండి, రూట్ బస్ ఇప్పుడు కాదు, రేపు ఉదయం ఆరు గంటలకు.